యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. పులివెందుల మార్కెట్ యార్డ్ మహిళకు కేటాయిస్తే అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల్లో మహిళకు కేటాయించాలి ఏది అంటే పులివెందుల మార్కెట్ యార్డ్ చైర్మన్. ఎందుకు అంటే ఎస్టీలు ఉన్నారు, అటు తర్వాత ఓసీలు ఉన్నారు, అటు తర్వాత బీసీలు రావాల్సి ఉంది, అటు తర్వాత మహిళలు రావాల్సి ఉంది. కానీ పులివెందుల మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఓ మండలానికి చెందిన నాయకునికి ఇస్తారు అనే నానుడి తెలుగు తమ్ముల్లో ఉంది. ఆ మండల నాయకుడు ఇప్పటి నుంచే చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు అని బీసీ మన్ బీసీ నేత అయినటువంటి ఓ మండల నాయకుడు సమాచారం ప్రకారం ఈ సమాచార రాద్ధాంతం జరుగుతూ ఉంది. అంటే బీసీకి కేటాయిస్తారు అన్న సంకేతం పులివెందుల తెలుగు తమ్ములలో ఉంది. ఇక బీసీకి కేటాయించే బదులు మహిళకు కేటాయిస్తే బాగుంటుంది అని పులివెందుల మార్కెట్ యార్డ్ చైర్మన్ మహిళకు కేటాయిస్తే మహిళలు ముందుకు నడిచే అవకాశం ఉంది అని పులివెందుల్లో మహిళల పాత్ర ఏ విధంగా ఉంటుందో తెలుగు తమ్ములకు తెలియజేసే విధంగా, అధికార పార్టీకి తెలియజేసే విధంగా, నారా చంద్రబాబు నాయుడు మహిళలకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాడో అనే విధానాన్ని తెలియజేసే విధంగా పులివెందుల మార్కెట్ యార్డు పదవి మహిళకు కేటాయిస్తే బాగుంటుంది అని సమాలోచనలో పడ్డారు. పులివెందుల్లో కార్యకర్తలు కావచ్చు, తెలుగుదేశం నేతలు కావచ్చు, తెలుగు తమ్ములు కావచ్చు, అందరూ దీనిపై దృష్టి సారించారు. ఈ సందర్భం ఎందుకు నేను ఈ వీడియో చేశానంటే, మామూలుగా రాష్ట్రంలో నామినేటెడ్ పదవుల జాతర ప్రకటించింది అధికార పార్టీ. దాదాపు నలభై ఏడు మార్కెట్ చైర్మన్లను ప్రకటించింది. ఏడు వందల ఐదు మంది సభ్యులకు కేటాయించే విధంగా నిర్ణయాలు తీసుకున్నట్లు సోషల్ మీడియాలో హల్చల్ వార్తా కథనాలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తెలుగుదేశానికి ముప్పై ఎనిమిది, అటు తర్వాత వై భారతీయ జనతా పార్టీకి రెండు, ఆ తర్వాత జనసేనకు ఎనిమిది ఇచ్చినట్లు తెలుస్తూ ఉంది. ఈ విధమైన ప్రకటన జరుగుతూ ఉండగా ఈ సందర్భాన్ని బట్టి పులివెందుల మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి కూడా అక్కడక్కడ తెలుగు తమ్ముళ్ళు చర్చించుకోవడం గమనార్హం. అందులో భాగంగా పులివెందుల అనేది ఆషామాషి నియోజకవర్గం కాదు కదా. గతంలో రెడ్లు చైర్మన్లుగా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ అనుకోండి, వైకాపా పార్టీ అనుకోండి. తర్వాత ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. అటు తర్వాత బీసీలు రావాల్సి ఉంది. బీసీలు కేటాయిస్తారు అన్న ప్రచారం పులివెందుల్లో కొనసాగుతూ ఉంది. బీసీలకు కేటాయించకుండా ఇప్పుడు అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ ముందుకు నడచాలి, పులివెందులను చూపించాలి, మహిళకు ప్రాధాన్యత ఇచ్చాం అనే ప్రచారానికి మనం ప్రాధాన్యత ఇస్తే రాష్ట్రం మొత్తం అంతా కూడా పులివెందుల వైపు చూసి చంద్రబాబు నాయుడు కావచ్చు, పార్టీకి కావచ్చు, మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి అన్నది మన పులివెందుల్లోని తెలుగు తమ్ముళ్ళ యొక్క అక్కడక్కడ జరుగుతున్న చర్చాంశనీయం అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.